ఏది ఏమన్నా కానీ మొన్న వచ్చినటువంటి ఏదైతే జరిగిన 2వ తారీఖు నాడు వచ్చినటువంటి ఏదైతే ఇంతకుముందు తన వంతు ఏదైతే ఉందో ఆ మొక్కు తీసుకోవడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నాగవ దేవులను దర్శించిన తర్వాత ఏదైతే అతను హామీలో ఏవైతే ఉన్నాయో, ఏవైతే అభివృద్ధి పథకాలు ఉన్నాయో, ఏవైతే ఆరు గ్యారెంటీ ఉన్నాయో, ఫస్ట్ ఇంద్రవెల్లి గడ్డకెళ్ళి స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు దళిత గిరిజన దండోరా మొన్న మొన్న జరిగిన సభ. ఏది ఏమన్నా మా కార్యకర్తల మధ్య కొన్ని వర్గాలు కావచ్చు, ABCDలు, బట్ అలాంటి ABCD వర్గీకరణలు పెట్టకండి. మన బొజ్జన్నకు థర్డ్ పార్టీ కామెంట్ చేస్తే మాత్రం నా కొడుకునే, నా తమ్ముడు అనుకుంటూ పోవాలి తప్ప మన మధ్య చిచ్చు పెట్టకండి. చిచ్చు పెట్టేది ఎవరు? BRS, BJP వాళ్ళు. ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న సందర్భంలో బట్టి అరే పలానా నాగేశ్వరం గిట్లా మాట, అవి సమస్యలు కాదు. ఖచ్చితంగా ఇంద్రవెల్లి గడ్డపై మన కాంగ్రెస్ పార్టీలో ఒక సైన్యంలాగా పనిచేయాలండి. ప్రత్యేక గల్లీ గల్లీకి కాంగ్రెస్ పార్టీ, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ ఉన్నాయి, ప్రతి గల్లీ గల్లీకి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలంటే అక్కడ ఉన్నటువంటి MPTC కానీ, ZPTC కానీ, సర్పంచ్ కానీ గెలిపించే బాధ్యత మనం అందరం తీసుకోవాల్సిందే అని సభాముఖంగా తెలియపరుస్తున్నాను. కాబట్టి మీరు ఒకటే కోరుతున్నాను, దయచేసి ఏమైనా సమస్యలు ఉన్నా కానీ, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి సమస్యలు ఉన్నాయి కొన్ని, మీకు తెలిసిన విషయమే. మన అన్న చెప్పిన మేరకే, రాష్ట్ర ముఖ్యమంత్రి మా అన్న చెప్పిన మేరకే ఈ ఇంద్రవెల్లి మండల్ గడ్డపై ఉన్నటువంటి గ్రామాలకి 27 కోట్ల మంజూరు చేసి ప్రతి గ్రామ గ్రామంలో రోడ్ ఫెసిలిటీ కల్పించడం, ఇది ఇంద్రవెల్లి గడ్డ, ఇంద్రవెల్లి కార్యకర్తలకు సేవ అనుకుంటూ మీరు పోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఏది ఏమైనా కానీ మనం ఇప్పుడిప్పుడే మనం జస్ట్ ఎదుగుతున్నాం. ఈ నిన్నటి నుంచి మాకు దొబ్బుతూనే పోయిండ్రు తప్ప ఈ రోజు మనం ఇదే ఫంక్షన్ హాల్లో ఎలక్షన్ టైంలోనే సమయం 7-8 గంటల లోపు నేను నా వెహికల్స్ ఇక్కడ వచ్చినాయి. నా వెహికల్ చూస్తే ఇక్కడ ఉన్నటువంటి BRS సంబంధించి కార్యకర్తల సమావేశం ఏర్పాటు, డిన్నర్ ఏర్పాటు చేసిండు. అరే పలానా కెస్టాపూర్ సర్పంచ్ సాబ్ వస్తుంటే నేను కూడా ఫైర్ లాగా వచ్చిన, ఒక ఆర్మీ సైనికుడు లాగా వచ్చిన. సో ఇక్కడ ఉన్న SI గారు దయచేసి నువ్వు ఎలకు, సర్పంచ్ గారు మీరు వెళ్ళిపోండి. ఏది జరిగినా వాళ్ళు సైలెంట్గా పనిచేస్తారు. కానీ ఇప్పుడు మనం ఓపెన్ టాప్గా రావాలి, do or die. మన చేతిలో కలం ఉంది, మా చేతిలో పవర్ ఉంది. సార్ దగ్గర పవర్ ఎంత ఉందో అది కార్యకర్తల దగ్గర కూడా పవర్ అంతే ఉండాలి. సో ఇప్పుడున్న సమస్యని బట్టి వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయి. నేను ఇంతకు ముందు కూడా మెయిన్ కార్యకర్తలు చెప్పడం జరిగింది. ఏవైతే గ్రామాల్లో ఉన్నటువంటి ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో ఆ గ్రామంలో సమస్య మండల అధ్యక్షుడు ఉంటాడు, లోకల్ సీనియర్ నాయకులు ఉంటారు, వాళ్ళకి మెసేజ్ చేయండి, వీళ్ళే తీసుకుపోతారు. ఆ మెసేజ్ మన శాసనసభ్యుల దగ్గర తీసుకుపోతారు. అప్పుడు మా గ్రామాల్లో ఉన్న సమస్య పరిష్కారం అవుతుంది. సో మీరు ఇప్పుడు అనేటువంటి విషయం ఫోన్ లిఫ్ట్ చేస్తారు, ఇదే అది తరాయి బాబు. ఇప్పుడు మనం జస్ట్ ఒక రాజకీయం కుర్చీలో కూర్చున్నాక దాని స్థితిగతులు ఎట్లా ఉంటాయి, సమయపాలన ఎట్లా ఉంటుందో, అందరూ మన వాళ్ళు అనుకుంటూ పోవాలి తప్ప దాన్ని పొలిటికల్ సైన్స్ చేయకండి. అందుకని మన ఇంద్రవెల్లి మండలం తరఫున ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ మా సీనియర్ కార్యకర్తల ద్వారా రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి తమ తమ ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి నెక్స్ట్ ఎలక్షన్కి ఒక క్యాండిడేట్ సెలెక్షన్ చేసేది మనం అందరమే. మనం అందరం సెలెక్షన్ చేసిన తర్వాతనే మన శాసనసభ్యులు MLA దగ్గర ఆ ఫైల్ తీసుకుపోతున్నాం, ఫలానా ఈ క్యాండిడేట్ చేయొచ్చు అన్నాను. అలాంటి మెసేజ్ ఇవ్వండి. ఏది నిన్న మొన్న చూస్తున్నారు మీరు, ఇక్కడ ఆదివాసులు, ఆదివాసులు, ఆదివాసులు చిచ్చు పెట్టినారు. అంటే మొన్న ఫస్ట్ నాగోబా దర్శనం వచ్చినప్పుడు సాక్షాత్ రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన చేయితోనే నీళ్ళు తీసుకుని తన చేతులు కాళ్ళు కడిగి నాగోబా దేవాలయం దర్శనం చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడికి దర్శనం చేసిన తర్వాత ఏదైతే మన స్తూపం ఉన్నదో ఆ స్తూపంలో వచ్చినటువంటి మన శాసనసభ్యుల ద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఏదో ఒక వైరల్ అయింది, అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు సోషల్ మీడియాలో మొత్తం వచ్చింది. అందుకని ఒకటే విషయం, మన ఆదివాసీ సోదరులకు ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మీరు ఉంది క్యాండిడేట్ నిన్న ఉంటే వైరల్ ఆత, నిన్న సడన్గా మన మీటింగ్ ఇర్మలాత. అరే బొజ్జు దాదల్ హిన్ కీతోర్, MLA హిన్ కీతోర్, వేరు హిన్ కీతోర్, హన్ కీతోర్, వైరల్ తాక్సేర్ మంతెర్. పాపం మీకంటే లేదు, నాన్ ట్రైబల్ లేదు, మరి మా ఆదివాసీ సోదరులకు కోరుతున్నాను. నిన్న కేంజికి వాట్సాప్లో సూటిడి ఉమ్రా ఆయత్ కామ్ కీసేర్ మంతెర్. అరే 30-35 సార్లు నేండు మావోర్ గడ్డతవరు MLA మైతోర్ ఇత్తెకే, మావా కాక్ మాతల పూర్వ వార్త నారి బోర్ కామ్ సీనురా. బోనోర్ ఓన్కే కామ్ సీనుర్ తప్ప బయట వాసి కామ్ సీయుర్. ఇటువంటి ఆకే పద దలాల్ కామ్ కీతెరే నేండు బెరిగి మావ కాక్తో ఖానాపూర్ గడ్డతర్ మైతెకే నేండు వేరే చాడిన్ తాక్సేర్ మంత. ఇకే మంతర్ ఈ సమ్మి దలాల్కే పేటే నమ్మ. ఇంక మావ మా గోష్టి కామ్ కీతెకే నన్ ట్రైబ్ బతల్ కిందూర్. అరే వీర జాతి తల నీతి సెల్లే భాయ్, వీర జాతి కట్టి సెల్లే భాయ్.
తేన మరి పరిష్కారం బతల్ కీతెకే మీకుంది, మీకుంది పాలే. బదనే జల్ జంగల్ జమీన్ కొమరం భీం బాగా లడాయి కీతోరే, తాన్ లాసి నేండు కాంగ్రెస్ పార్టీ గల్లీ తొందెగే స్టేట్ వేల గుర్తా కాబట్టి నేండు ప్రతి ఒక్కరు ఆదివాసీ కార్యకర్తలు బోర్గి మనకి థర్డ్ పార్టీ బంది కామెంట్ కీలు, తాను సవాల్ సవాల్ సీతలు జవాబు సీవల్ సెల్లే. కమాల్ భ్రష్టాచారం బోరితర భ్రష్టాచారం కీతే मायनन करे मायो बतल, पेन आंद बंडानी ओड़के मायो। अदेन लासी निन्ने पाटलाल देवरी कोने वासी के निन्ने प्रेस मीट सीमलाता। तेन मालासी मावा जाति लासी नॉन ट्राइबल सपोर्ट मंते। तानी प्रति नाटक फलाना मैसेज वाता तान सूड़सी रिस्पांस आयना तप्पा, नीवा नीक नावा नाक, तालिया पास मते कटनु वास पास हो जातो। अस्के मला बतल कींदी, खेल खतम, दुकान बंद। अदायम सेले, नेटल तो बग्गी तो मावा बग्गी आदिवासी समस्या मंदर, आदिवासी कल्याण बग्गी समस्या मंदर, मावा मरी कानी, मावा कानी, मावा तम्मुर इंजेर, आ समस्या खच्चितंगा वेहा। नेंड तुडुम देब्बा इंजेर वाता संगम, इद मा जातिता न्यायम धर्म पोराटा संगम। बट नेंड तुडुम देब्बा बतल आता वेहटो, वेहटो। तुडुम देब्बा राजकीय पार्टी आते। सोत्ता इलेक्शन नेमे सूड़ते, नेंड तुडुम देब्बा मोत्तम व्यवस्था। नमट उंदी का किरिते, उंदी का किरी। अरे देखो भाई, मी गाड़ी घोड़ा सीतोन इत्तेके, ए नाक काम मंता। बतल काम मंता? इदे कार्य, इदे फंक्शन अंता काम मंता। इगेन चर्चा आता। अरे कोत्ता तिंडी भाई लीडर गिरतगा। ना वरो सरपंच कदे वरो 90 होम चुकते नन्ना कुर्ची दब्बरो। अद राजकीय मान। बती नेंड मा जातितोर मैतोर की। दूसरोता मेहनत की। अदेन लासी जो बत्ती जो मावा जो भवे तोम्मिदि तेगल संगल मंतमो। तानकु नमट मित्र पक्ष ते दोस्तुल लेका मनकटे। मा समाज लासी लड़ाई कींते उर्पिस ताककटे। बत्ती मावा का माता पुरवार्तिके नाड़ी थू इंतोर माकु। इदु उम्मडी आदिलाबाद जिल्ला तगा जोड़नघाट दरबार नागोबा दरबारे मंतारे। ट्राइबल को मध्य संबंधित संदेश काई चौकटना विचार किया लासी। आता जागा नेंडु, इद नेंडु मा उद्यम गड्डा बद्र, इंद्रवेणी गड्डा। हाँ? 81 82 बतुर लड़ाई कीतेर। नेंड माकु, मावोर मरिन लेका, मा बाबान लेका, इत्त दब्बंता ओर बतल पाजे दीतोर इंद्रवेणी गड्डा बोरो, साक्षात मुख्यमंत्री तो। वाता वयसुलो मा सातुर ओड़के मासी, 15-16 जन ओड़के मासी उंदी रोड रक्षा समदी सीतेर मने तिने मावंगा माता प्रवर्तके निमेंड अवसर मल्ली जमायो। मीवा नाटे मीक सरपंच आयोल मंता, मीवा नाटे MPTC आयोल मंता, मी नाटे ZPTC आयोल मंता, बावे नॉमिनेटेड पोस्ट आयोल मंता तेके, बदैते मा जाति रीति मंता, बदैते पाटला व्यवस्था मंता, बदैते सारमेडी व्यवस्था मंता, तान कट्टुबड़ी मनकट, नडुम दलाल वातुर मंता, पुर्स पुर्स पाकड़ी जरी सभा मुंगा वेचर मंता। अगर बोजुदान खरा बोजुदान इंदलायो। ओ सांसद MLA आंदुर मावोर, बत्ती बोर आंदुर मावोर। बच्चा आंदी ओना। नेंड सोशल मीडिया, खरे मायो चड्डी, चड्डी केरे मायो वाटसेर मंतेर तेके, अद गोष्ठी बोर व्यवस्था बोर करे वासेर मंता। अदे लासी इद मैसेज मात्रम प्रति नार नाटे मावोर ट्राइबल समाज मंदल ताल तम्मुरिगे, प्रति ओरो ट्राइबल, प्रति नार नाटे मैसेज माकु दुश्मन आयो, भवे संगल माकु दुश्मन आयो। बत्ती संगल साटुन बेटे मानी फलाना, इदि समस्या मंता बाई फलाना जोड़नघाट तगा इत्तेके, वेर ओतेके नायर की, अत निम सोतेके आंताई। आंताई, बते तन आईडी प्रूफ सेले,
बतना रोत जागी। सो, आ विधंगा नम्मट आयवल फर्स्ट आचार विचार की मा संघम नम्मट सुट कीवल सेले, जाति लासी लड़ाई कीवल तप्पा, बाकी इतर पॉलिटिकल तक मावोर मा व्यवस्था खराब कीवल चोकोट मनो। तेन लासी दादाली माकु उंदी रिक्वेस्ट मंता। बत्तिराई कांग्रेस అన్నప్పుడు కొన్ని ఫీలింగ్స్ రావు. ఇక్కడ చెప్తున్న ఒకటే విషయం, ముస్లిం, మైనారిటీ, SC, BC ఏవైతే సో అండ్ సో దేశంలో ఉన్నటువంటి కులం మతం భేదం లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకున్నటువంటి సమస్య ఏదైందో దానికి రెండో భాగం, కానీ కాంగ్రెస్ పార్టీకి అందరం ఒక సముద్రం లాంటిది. అందుకని మనం అంతా కలిసిమెలిసి పనిచేద్దాం. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్కి పార్లమెంట్ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్లు కానీ అనేక విధంగా సహకరిస్తాం. అందరం కలిసిమెలిసిగా వెడ్మ బొజ్జు నాయకత్వంలో నడుద్దాం. అదేవిధంగా ఏది ఏమైనా కానీ సమస్యలు ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు థర్డ్ పార్టీకి మెసేజ్ ఇవ్వకుండా లోకల్ బాడీకి మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అందుకని ఇంకో రిక్వెస్ట్, దయచేసి మీరు కూడా పై ఇష్యూలు ఉన్నటువంటి నేను చెప్తున్నా ఇప్పుడే, ఇక్కడ లోకల్ మన తాజా మాజీ సర్పంచ్ కూడా ఉన్నారు. ఫస్ట్ ప్రోటోకాల్ ప్రకారంగా మనం తాజా మాజీ సర్పంచ్ కూడా ఉన్నారు. దయచేసి వాళ్ళు కూడా పిలవాల్సిందిగా నేను కోరుతున్నాను. దయచేసి తాజా మాజీ సర్పంచ్ కూడా రావాల్సింది కోరుతున్నాను.
करे మాతకి మీకు ఏది ఏమైనా సమస్య ఉన్నా కానీ మాత్రం ఒకటే ఎజెండా పోదాం. నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తుంది కాబట్టి దానికి అందరం కట్టుబడి పనిచేద్దాం. మరి మన విజయం వంక మరి బెస్ట్ ఆఫ్ అవార్డు ఎవరికి ఇద్దాం? బొజ్జన్నకి ఇచ్చి సన్మానం ఎవరు చేద్దాం? సాక్షాత్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సన్మానం చేద్దాం. అందుకని నేను కోరుకునేది ఒకటే, ఏది ఏమైనా సమస్యలు ఉన్నా కానీ గౌరవ మన శాసనసభ్యులు కుర్చీ కూర్చొని మనకు ఒక 2 మంత్ అవుతుంది, 2 నెలలు అవుతున్నాడు. కానీ కెస్లాపూర్ అంటే నాకు మెస్రం వాసుల జత్ర కాదు కదా, మన అందరిది జత్ర కదా. కుర్చీ కూర్చున్న 2 మంత్లోనే 7 కోట్లు మనకు శాంక్షన్ అయింది. ఎవరి దయ భాయ్? దయ ఎవరిది? బొజ్జన్న దయ. ఇతను నేను చెప్పింది మాట ఎవరు వింటాడు చెప్పండి? ముఖ్యమంత్రి వింటాడండి. సీతక్క అంటే మన తల్లి లాంటిది, అమ్మాది. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే టోటల్ ఆమెకు బ్యాక్గ్రౌండ్ తెలుసు. అందుకని మొట్టమొదటి డెవలప్మెంట్ చేసేది ఆదిలాబాద్ జిల్లానే. అందుకని మీరు కలిసిమెలిసి పని చేద్దాం. ఇంకా ఏ పార్లమెంట్ డంకా మోతి మన సభకు తెలియపడుతూ జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్.